A P P S C group two web option పెడుతున్నారు, పోస్టుల Preference. ఈ పోస్టుల ప్రిఫరెన్స్కి సంబంధించి ఏపీపీఎస్సి గ్రూప్ టూ పోస్టుల ప్రిఫరెన్స్కి సంబంధించి ఎన్నో డౌట్లు. ఈ డౌట్లు నేను ఇప్పుడు క్లారిఫై చేయదలిచాను. సుమారు అరౌండ్ ఒక ట్వెల్వ్ డౌట్స్ ఉన్నాయి, పన్నెండు ప్రశ్నలు ప్రధానంగా బుర్రను తొలిచేస్తున్నాయి అనమాట వెబ్ ఆప్షన్కి వెళ్తే. ఎందుకంటే సుమారు యాభై ఎనిమిది యాభై తొమ్మిది రకాల పోస్టులు ఉన్నాయి, ఏది ఎలా పెట్టాలో తెలియడం లేదు. వీటన్నిటి మీద ఎన్నో సందేహాలు, ఆ సందేహాలన్నీ వందలాది ఫోన్లు వస్తున్నాయి, మెసేజ్లు వస్తున్నాయి. It is better to do video అనుకుంటూ నేను వీడియో చేసేస్తున్నా, అందరికీ ఉపయోగపడుతుందని. ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వెబ్ ఆప్షన్ దగ్గర కూర్చుంటే ముందుకు వెళ్ళలేని పరిస్థితి. ఓకే, కానీ వెబ్ ఆప్షన్లు ఏ తప్పు చేసినా మీ జీవితాలు జాగ్రత్తగా ఉండాలి. వెబ్ ఆప్షన్లో పెట్టకుండా తర్వాత ఆ పోస్ట్ వస్తుంది, ఏం చేయాలో తెలియదు. వెబ్ ఆప్షన్లో పెట్టకపోతే ఎట్టి పరిస్థితుల్లో మీ పోస్ట్ ఇవ్వరు. వెబ్ ఆప్షన్లో ఉంటేనే ఇస్తారు. ఆ ప్రయారిటీ కూడా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ రాయడం ఒక ఎత్తు అయితే ఈ వెబ్ ఆప్షన్ ఒక ఎత్తు, అంతే కదా. అడగకుండా అమ్మాయినా అన్నం పెట్టదు, నువ్వు అడగకుండా ఎలా పోస్ట్ ఇద్దండి ఏపీపీఎస్సి. సో ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళాలి. ఫస్ట్ ప్రశ్న జాగ్రత్తగా అన్ని బోర్డు మీద రాయలేను. The first foremost important ప్రశ్న ఏంటంటే, ఒక్కసారి వెబ్ ఆప్షన్ పెట్టామండి, ఓకే, పోస్టుల Preference ఒకసారి పెట్టేసాం, మళ్ళీ ఇప్పుడు పెట్టమంది, మళ్ళీ పెట్టాలా? ఒకసారి పెట్టింది అదే నాకు సరిపోద్దు, ఇప్పుడు మళ్ళీ పెట్టాలా? ఇది ఒక ప్రశ్న. ఏమండి వాళ్ళు మళ్ళీ అడిగారు, మళ్ళీ పెట్టండి. మళ్ళీ ఒకప్పుడు పెట్టిందే మళ్ళీ పెట్టండి, పెట్టకుండా మానొద్దు. ఒకప్పుడు పెట్టామని వదిలేయకండి. ఓకే, వదిలేసినా మంచిదే, కానీ ఒకసారి మళ్ళీ పెడితే అలాగే అందరి దగ్గర ఉంది కదా, మళ్ళీ పెట్టండి. ఒకసారి పెట్టినా మరలా పెట్టండి, అది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? రెండు రెండవ ప్రశ్న, మాకు ఎస్టిమేటెడ్ కట్ ఆఫ్ కంటే చాలా తక్కువ వచ్చాయి, అయినా Preference పెట్టాలి. అది సుమారు ఇప్పుడు నేను ఓపెన్కి చెప్పాను, నూట తొంభై నుంచి రెండు వందల మధ్యలో ఓపెన్ కట్ ఆఫ్ ఉంటుందని. కట్ ఆఫ్లన్నీ పెట్టాను. ఎవరికో నూట యాభై వచ్చినాయి. సార్ నాకు ఆ పోస్ట్ రాదు, లాస్ట్లో నాన్ గెజిటెడ్ నాన్ ఎగ్జిక్యూటివ్ వస్తుంది, అదే ముందు పెట్టుకుంటే అయిపోద్ది కదా. తప్పు. నీకు ఎన్ని మార్కులు వచ్చినాయి అని కాదు, ముందైతే ఆప్షన్ పెట్టే డీటీ నుంచి చివరి వరకే పెట్టేసేయి. నీకు ఎన్ని మార్కులు వచ్చినాయి అని ఏ పుట్లో ఏ పోముందో ఎవరికి తెలుసండి. నీ మార్కులకే నీ పోస్ట్ రావచ్చు. ఎందుకంటే ఎన్నో రిజర్వేషన్లు ఉన్నాయి, ఎన్నో జోనల్ వైజ్ ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి. ఈ అన్ని రకాలు నీకు వస్తుంది. ఇవన్నీ ఉన్నాయి కదా. రెండు వందలు వచ్చిన వాడికి అందరికీ మార్కులు రావు. రెండు వందలు వచ్చిన వాళ్ళు రెండు వందలు నూట తొంభై మార్కులు వచ్చిన వాళ్ళు రెండు వందల మంది ఉంటే సుమారు నేను నూట యాభై అనుకుంటున్నాను ఉంటే వాళ్ళందరికీ పోస్టులు రావు కదా. వాళ్ళు ఏ జోన్లో ఏ పో ఏ రిజర్వేషన్ కేటగిరీయో ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా మనకు అనవసరం. నీకు ఎన్ని వచ్చినాయో నువ్వు అన్ని పోస్టులకి నింపేయి. యాభై తొమ్మిది లేకుండా నింపేయి. నీకు ఎన్ని వచ్చినాయి డీటీ నుంచి నింపేయి. నీ మార్కులు ఎంత వచ్చినాయో దానికి తగ్గ పోస్ట్ వాళ్ళు వెళ్ళిస్తారు. నువ్వు ఎక్కడ పెట్టినా పర్వాలే, నువ్వెవరు డిసైడ్ చేయడానికి? నాకు నూట యాభై వచ్చినండి, నాకు డీటీ రాదు, నాన్ ఎగ్జిక్యూటివ్ జూనియర్ అసిస్టెంటే ఫస్ట్ పెట్టుకుంటాను, అదే నాకు వచ్చి, నువ్వెవరు డిసైడ్ చేయడానికి? వాళ్ళు డిసైడ్ చేస్తారు ఏమో ఏ టైంలో ఎలా ఉంటుందో. ఓకే, డీటీ నుంచి చివరి వరకే పెట్టే, నీకు ఎన్ని మార్కులు వచ్చినాయని సంబంధం లేదు, పెట్టేసేయి. ఓకేనా? తర్వాత మూడో ప్రశ్న, మాకు తక్కువ మార్కులు వచ్చాయి, ఓకే, ఎగ్జిక్యూటివ్ ఛాన్స్ లేదు, నాన్ ఎగ్జిక్యూటివ్ మాత్రం ఉంది, నాన్ ఎగ్జిక్యూటివ్ పెట్టాలి. లేదు, నీకు నాన్ ఎగ్జిక్యూటివ్ లెవెల్లోనే మార్కులు ఉన్నాయని నువ్వు అనుకున్నప్పుడు కటాపులు అందరూ ఎస్టిమేటెడ్, ఎగ్జిక్యూటివ్ పెట్టిన తర్వాత నాన్ ఎగ్జిక్యూటివ్ నీకు ఏది ఉంటుందో అదే ఇస్తారు. ఓకేనా? తర్వాత నాలుగో ప్రశ్న. ఓకే, నాకు చాలా ప్రశ్నలు అందరూ అడిగినాయి ఈ విషయాలు, దాన్ని బట్టే నేను చెప్తున్నా మీకు ఈ విషయం అంత ఈజీగా వెళ్ళడం లేదు, ఇది చాలా జాగ్రత్తగా వస్తుందన్నమాట. తర్వాత ప్రశ్న ఏంటంటే, నాకు ఎగ్జామ్లో ఇది యాభై తొమ్మిది రకాల పోస్టులు ఉన్నాయి, ఒక్కరు కూడా ఒక్కటి కూడా మిగల్చకుండా పెట్టాలా, నాకు నచ్చినయే పెట్టాలా? ఓకే, నేను ఒకటే చెప్తున్నా మీకు. మీకు ఏంటంటే విషయం ఏంటంటే మీరు యాభై తొమ్మిది పెట్టేయాలి. ఆ యాభై తొమ్మిది కాలంలో యాభై తొమ్మిది ఒక్క కాలం కూడా వదలకుండా పెట్టేయండి. లాస్ట్లో నీకు ఎగ్జిక్యూ నీకు ఇది కూడా లేదనుకోండి, ఏది ఎక్సైజ్ చేస్తే నీకు ఏజీ లేదు, నలభైలో ఉన్నావు అనుకోండి, లాస్ట్లో పెట్టండి, అది నింపండి. యాభై తొమ్మిది నింపేయండి కాలంలో, మీకు ఏదనుకుంటారో దానికి నచ్చినట్టు. నేను నేను చెప్పాను ఈ ఎనిమిది అంశాల ప్రాతిపదిక ఏది వచ్చిందో దాన్ని ఎనిమిది యాభై తొమ్మిది ఖాళీ లేకుండా పెట్టేయండి. ఎలిజిబిలిటీ లేదనుకున్నా కూడా లాస్ట్ నింపేయండి. అది చాలా జాగ్రత్త ఇది. తర్వాత అండి, ఓకే, స్పెషలైజేషన్ నాకు ఉందండి, నాకు లా ఉంది, ఏఎస్ఓ లాలో నేను ముందు పెట్టనా? ఏమంటే అవసరం లేదు. మీరు డీటీ నుంచి పెట్టే, మీరు స్పెషలైజేషన్ ఉన్నా మీకు డీటీ రావచ్చు, అదే పెద్ద లేకపోతే మంచి పోస్ట్ రావచ్చు. మీరు స్పెషలైజేషన్ ఉంటే అక్కడ పెట్టండి, వాళ్ళు తీసుకుంటారు. స్పెషలైజేషన్ యాభై తొమ్మిది పోస్టులు వాళ్ళు తీసుకుంటారు. డీటీ నుంచే పెట్టండి. స్పెషలైజేషన్ ఉంటే అదే ఎందుకు పెట్టాలి, తక్కువ పోస్టు స్పెషలైజేషను, ఏఎస్ఓ లా అంది తక్కువ కదా, డీటీ నుంచే పెట్టుకోండి, ఏది వస్తే అదే వస్తుంది. తర్వాత అండి, ఉమెన్ కాలమ్స్లో పెట్టాలా? ఉమెన్ కాలంకే ఉంది అక్కడ నా పోస్టులు ఏమంటే నీ ఆల్రెడీ వెబ్ ఆప్షన్ ఇచ్చింది. ఉమెన్ పోస్టులు ఉన్నా వాళ్ళు సరిపడే ఉమెన్ స్త్రీ అభ్యర్థులు లేకపోతే నీకు పోస్ట్ ఉంది కదా, నీకు ఇస్తారు అంట, అది కూడా పెట్టండి. ఓకే, ఆ విధంగా అది వదిలేయకండి, ఆప్షన్ ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేసుకోండి. తర్వాత అండి, నేను pH sports men sports quota ఉంది, అందులోనే పెట్టాలా మిగిలిన పెట్టాలా? ఏమండి, స్పోర్ట్స్ కోటా ఉన్నా పిహెచ్ కోటా ఉన్నా మీరు ఓపెన్కి ఎలిజిబుల్ యాభై శాతంలో, కాబట్టి అందరిలాగానే పైనుంచి పెట్టండి. మీ స్పోర్ట్స్ కోటాకి ఎక్కడ కావాలో అక్కడ తీసుకుంటారు. ఓకేనా, అదొకటి. తర్వాత నాకు ఏఎస్ఓ కావాలి, మిగిలిన నాకు వద్దు, ఏఎస్ఓ ఫస్ట్ పెట్టాలా? పెట్టవచ్చు. ఏఎస్ఓ ఫస్ట్ పెట్టి తర్వాత డీటీ అలా పెట్టుకుంటూ వెళ్ళొచ్చు, అలా ఏ తప్పేం లేదు. నీకు ఏది కావాలో అది ముందు పెట్టేసేయండి. ఓకేనా, అదొకటి. తర్వాత ఎక్సైసే వద్దు, వదిలేయొచ్చా? ఆఖరిగా పెట్టుకోండి. మీరు దాన్ని యాభై తొమ్మిదో లాస్ట్ యాభై తొమ్మిదో లాస్ట్ ఏది ఉంటే అది పెట్టుకోండి. వద్దని ఎందుకు వదిలేయాలి, దాన్ని పడేయండి. ఎందుకంటే నీకు జాబ్ లేదనుకో, నీకు వద్దనుకున్న అదే వచ్చిందనుకో, నువ్వేం చేస్తావు? ఏది వదలకూడదు. ఏ టైంలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. చూడండి ఎగ్జామ్ ఎలా జరిగిందో అదనమాట. సార్ అసలు నాకు ఆప్షనే లేదు అక్కడ, అయినా పెట్టండి, లాస్ట్లోకి వచ్చి పెట్టేసేయండి. అసలు నాకు ఏది లేదు, ఆ జోనల్లో నాకు పోస్ట్ లేదు, అయినా పెట్టండి. కానీ పెట్టేటప్పుడు స్టేట్ వైడ్, జోనల్ వైజ్ ఎప్పుడు కూడా జాగ్రత్త ఏంటంటే ఎక్కువ పోస్టులు ఉన్నది పెట్టాలా లేకపోతే వేరేది పెట్టాలా అనేది ఒక పెద్ద ప్రశ్న వస్తుంది అనమాట. ఎక్కువ ప్రశ్న అంటే ఎక్కువ పోస్టులు ఉన్నది పెడితే ఎక్కువ అవకాశం. ఎస్, ఎప్పుడు కూడా ఎక్కువ పోస్టులు ఉన్నది ఎక్కువ అవకాశం పెట్టండి, ఎక్కువ పోస్టులు ఉన్నది ఎక్కువ పెట్టండి. ఈ విషయం మర్చిపోకండి. ఈ పన్నెండు ప్రశ్నలు చాలా జాగ్రత్తగా వింటే మీకు చాలా చాలా విషయాలు తెలుస్తాయి. ఓకే, చాలా కేర్ఫుల్గా వినండి. అయితే I wish you good luck.